ఉమ్, సరే సరే పో, పో ఉమ్, ఉమ్.
ఆహా ఇంకొంచెం పెట్టు.
చాలులే పో.
అవునమ్మ నాకు డౌట్ ఉంది.
నీకు డౌట్లు ఎప్పుడు రాంది? నీకు వస్తాయి మీ అమ్మకి వస్తాయి కూడా వస్తాయి డౌట్లు.
సరే ఇను ఇది చైన్ ఎవరికి ఇస్తావు పెద్ద
పెద్ద అయినాక. ఇప్పుడు పెద్ద అయ్యిందా మీరు?
అంటే నువ్వు చచ్చిపోయేటప్పుడు.
అయ్యో నేను చంపేస్తా ఇప్పుడే.
లేదు లేదు ఎవరికి నాకు ఇస్తావా అక్కకి ఇస్తావా అని కన్ఫర్మ్ చేసుకుంటాను నేను
ఆ. అయ్యా నాకు ఎవరు చూసుకుంటారు ఇప్పుడు నేను మీ తాతకి ఏమేమి చేస్తాను నన్ను అవన్నీ మీరు నాకు చేస్తే అవి ఎవరు చేస్తారో వాళ్ళకి చేస్తా.
ఆ,
తాతకి ఏం చేస్తా నేను?
బాత్రూమ్ కడుగుతావు అది ఎత్తేసావు పోయి పడేసావు అవన్నీ నీకు చేయలే నేను.
ఆ.
నాకంత అదృష్టం ఎందుకులే నానమ్మ?
అవి ఎట్లన్నా కానీ నేను అదృష్టమో తీసుకోమ్మా.
నాకు ఆ అదృష్టం వద్దు నానమ్మ ఆ అదృష్టం అక్కకే ఇచ్చేయి నువ్వు
లేదు లేదు నీకే ఇద్దాం అనుకుంటాను నేను.
నాకొద్దు ఆ అదృష్టం.
స- ఎట్లన్నా కానీ అమ్మా నువ్వే తీసుకోమ్మా.
వద్దు నానమ్మ నాకే
ఆ? నా మాట విని ఇది నీకే ఇది ఆ?
ఆ, వద్దు నేను అవన్నీ చేయకోకుండా అయితే తీసుకుంటా
ఆ, చేయకోకుండా ఇస్తారు నీకు పాపం ఏం తెలివి ఉంది అక్క నీకు చాలా తెలివి ఉంది నీకు ఆ.
అవన్నీ చేయ అవన్నీ చేయను వేరే పనులు అయితే చేస్తాను
ఏమ్మా నీ బిడ్డ చూస్తా ఎంత తెలివి ఉందో
అత్త
నీ బిడ్డకి చేయి నీళ్ళంట నన్ను చూసుకోదంట ఆ.
అట్లట్లా
మా చూడు మా నానమ్మ బాత్రూమ్ కడిగేయాలంటే ఎత్తేయాలంట పడేయాలంట అవన్నీ ఎవరు చేస్తారు మా అంత అదృష్టం
చైన్ కావాలంటే అన్నీ చేసిందే.
క్రిషు నీకు ఇచ్చేస్తా నాన్న చెయ్యి
నాకెందుకులే
వద్దు నాన్న అవుతున్నా అది ఆడోళ్ళు వేసుకునేది అబ్బాయిలు కాదు.
ఎలా లే ఆడోళ్ళు కాదు ఇది మొగలు చేంజ్ చేయించుకోవచ్చు నువ్వు నాకు బాత్రూమ్ కడిగి ఆ?
వద్దు నాకు వద్దు నమస్తే నాకు వద్దు
నమస్తే
మీ నాయనమ్మకు బాసు బాత్రూము
ఆ?
ఆ, అదే చేయను
అన్నీ చేస్తే అప్పుడు ఆ చైన్ వస్తుంది.
ఇప్పుడు మీ తాతకు నేను చేస్తాను లేదా అవన్నీ నువ్వు చేయలా ఏమి
నేను చేయను యా
కంపు కంపు కొడతాడా అంటే అంతే నాయనమ్మని చూసుకోవన్నమాట మళ్ళీ వడ్డానం చేపిస్తానంటావే
వద్దా నేను చేపిస్తాను
ఆ, లేదు వాడు ఏమన్నాడు తెలుసా?
ఆ.
అమ్మకు వడ్డానం చేస్తే ప- పడుతుందంట, నీకు వడ్డానం చేపిస్తే ఇంత పెద్ద వడ్డానం చేపిల్లంట
రే అట్లనే వరా నని అంటే నాకైతే వడ్డానం చేయించువా రే?
అవునా? నేను చేసాను.
గొప్ప
సరే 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 పో, చేపించుకోకుంటే పో, నాకేమొద్దు కానీ పో, అదువా తీసుకో జడేస్తా.
ఇప్పుడే చెప్తాను, నాకు మాత్రం ఆ చెయ్యిని ఇయ్యద్దు.
నీకే నీకే చేయి, నువ్వే చేసేది దేవి, ఈ పాపతోనే చేపించు దేవి.
వద్దు. మా చూడు మా అంత అదృష్టం నాకు ఇస్తాంది అక్కకి ఇమ్మంటే.
లేదు నీకేమా, నువ్వే ఇప్పుడు ఆ చైన్ అడిగింది అది యాష్క ఎప్పుడే కానీ ఈ చైన్ అంట దానికి అంత తెలివి లేదు, నీ అంత తెలివే ఏమన్నా కానీ దీంతోనే ఉతికిచ్చిన బట్టలు గిట్టలు అన్నీ.
వద్దు మా నాకు అంత అదృ- నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
ఏడికి పోతావు?
ఆడుకో చోటుకి వెళ్ళిపోతావని చెప్పేసి.
ఏడికైనా పోయి ముసలోళ్ళ ఆశ్రమంలో వాళ్ళు వాళ్ళు పని కడుగుతుంది లట్రిన్లో
ఆ, లేదు.
ఉమ్.
ఉమ్, నేను అక్కడికే నువ్వు పోతా అది ముసలాళ్ళ ఆశ్రమము
ఆ, దానికి పో
నిన్నే పంపించేస్తే నానమ్మని పంపించే.
నన్ను పంపిస్తావే అత్త చూస్తే.
ఓ అమ్మా నీ చూడండి ముసలోళ్ళ ఆశ్రమానికి పంపిస్తుందంట. హలో గుండు కొట్టి నామాలు పెట్టి గా అరవింద్ ఊరోగిస్తా ఏమనుకున్నావో? బా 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 బా. చూడు ఏం తెలివి ఉందో నీ చిన్న కూతురికి ఏం తెలివి లేదంటావు.
మరి అదంతా కడిగి రాలా ఆడికి పోతే వాళ్ళే కడుగుతారు వాళ్ళే ఎత్తేస్తారు వాళ్ళే పడేస్తారు.
ఆ, ఆ, అవునవును. సరేలే ఈ ఆస్తి అంతా ఆశ్రమానికి రాసిచ్చి ఆడే ఉంటాలే. ఉమ్.
ఏమొద్దు ఈడే ఉంది యాస్ యాస్కక్క అదృష్టం అదే.
ఏం వదిలే ఆ- వా ఉమ్, అవును అవును అవునులే ఊన్లే ఊన్లే బాగా చెప్పినావు లెక్క బాబా బాబా ఏం తెలివి ఉందో ఆ, వాడు చూడు ఉమ్.
మమ్మీ.